Hi hello guys, welcome back to Beautyness. సంక్రాంతి ఆఫర్స్ అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ఫెస్టివల్ త్రీ డేస్ కూడా ఈ ఆఫర్ అనేది ఉంటుంది. సో గాయ్స్, మీరు బుక్ చేసుకోవాలి అనుకున్నట్లయితే తక్కువ బడ్జెట్లో కొనుక్కునే ఆపర్చునిటీ ఈ త్రీ డేస్ని అస్సలు మిస్ కాకండి. అండ్ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
గాయ్స్, ఆల్రెడీ యాపిల్ బ్యూటీ ఛానల్లో క్లియర్గా పెట్టాను వీడియో, ఒక్కసారి విజిట్ చేయండి. అండ్ నేను మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. లేదు అంటే డైరెక్ట్గా మీరు యూట్యూబ్లోకి వెళ్ళిపోయి యాపిల్ బ్యూటీ అని సర్చ్ చేసినా కూడా మన ఛానల్ అనేది రికమెండ్ అవుతుంది. సో తప్పకుండా వీడియో అనేది చెక్ చేయండి. అంటే ఆ వీడియోలో ఏంటి అంటే ప్రతి ప్రోడక్ట్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ క్లియర్గా పెట్టాను. అంటే I mean offer prices ఈ త్రీ డేస్ మీకు ఎంత ఎంఆర్పిది ఎంతకు వస్తుంది అన్నది ఇందులో నేను మీకు షార్ట్ కట్లో చెప్పేస్తాను. సో అందులో వచ్చేసి మీరు క్లియర్గా ఉంది కాబట్టి ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే దాంట్లో దాదాపుగా చాలామంది ఉన్నారు కొనేవాళ్ళు. సో వాళ్ళకి యూజ్ అవ్వాలని ఫస్ట్ అందులో క్లియర్గా పెట్టాను అనమాట. సో ఇక్కడ మీరైతే చూడొచ్చు శ్రీకోమల్ అనమాట ఇది. మీకు వచ్చేసేసి ఇది four ninety nine rupees M R P అయితే ఉంది. బట్ మీకు వచ్చేసి ఇక్కడ ఓన్లీ ఫర్ టూ ఫిఫ్టీ రూపీస్కే ఈ త్రీ డేస్ మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్ కూడా త్రీ డేస్ అనేది. సో తర్వాత వచ్చేసేసి మనకి కాస్ట్ రెగ్యులర్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. సో తర్వాత నేను ఎందుకు కాస్ట్ ఇవ్వలేను అంటే ఈ త్రీ డేస్ మాత్రమే కంపెనీ అనేది ఆపర్చునిటీ ప్రొవైడ్ చేసింది. సో తర్వాత అయితే ఈ ఆఫర్ ఉండదు. సో అందుకని ఈ త్రీ డేస్కి ఎక్స్పైరీ అనేది మనకి థర్టీ సిక్స్ మంత్స్ ఉంటుంది. సో don't worry guys, హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకు ఎలాంటిది కూడా పాడయ్యే ఛాన్స్ లేదు, హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా ఆల్ ప్రొడక్ట్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి, మీ అందరికీ తెలిసిందే కదా. ఒకసారి విజిట్ చేసి ఛానల్ని చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ సెకండ్ ఛానల్ కూడా చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. దాదాపుగా ఈ ఎయిటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్స్ అనేది నాన్ సబ్స్క్రైబర్లోనే ఉన్నారు. So please don't forget to subscribe. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇలాంటి ప్రొఫెషనల్ బ్రాండ్స్కి వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. బట్ ఈ ఈ కంపెనీస్ నుంచి నాకు ఆఫర్ ప్రైస్ అనేది లేదు. సో ఆఫర్ ప్రైజెస్ అనేవి మనకి చాలా ఎక్కువ ప్రోడక్ట్స్ ఉన్నాయి చూపించడానికి. డే క్రీమ్ వచ్చేసేసి మనకి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ది only for three hundred rupees. So ఇవి గుర్తు పెట్టుకొని మీరు స్క్రీన్ షాట్ అనేది తీసి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. సో నెక్స్ట్ వచ్చేసేసి ఒక్కొక్క క్రీమ్కి ఒక్కొక్క ప్రైస్ ఉంది. సో అన్నిటికీ ఒకటేలాగా డిస్కౌంట్ అయితే లేదనమాట. So acne gels, acne gel అనేది చాలామంది కూడా చాలా ఎక్కువ price, three ninety nine rupees ఇది. సో ఫోర్ హండ్రెడ్ ఉంది, కొంచెం టూ హండ్రెడ్ అలా తక్కువలో ఉంటే బాగుండు అంటారు. బట్ టూ హండ్రెడ్ కాకపోయినా త్రీ హండ్రెడ్కి అయితే వస్తుంది ఇప్పుడు. సో వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి.
నెక్స్ట్ శ్రీకోమల్లో త్రీ కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి, ఆరెంజ్, వైట్ అండ్ గ్రీన్. ఓకేనా? సో గ్రీన్ కూడా. సో అన్నీ కూడా ఫ్రెష్ స్టాక్. ఆఫర్ ప్రైస్ అనగానే ఏదో మీరు టెన్షన్ అయితే అవ్వద్దు. ఇక్కడ ఒకసారి నేను యాడ్ చేస్తాను పిక్చర్ చూడండి. Manufacturing by twenty twenty four. So మీకు ఎప్పటిదో నేనైతే చూపించట్లేదు, ఇక్కడ ఫ్రెష్ స్టాక్ అనమాట ప్రతి ఒక్కటి కూడా. అండ్ గోయ్స్, మీరందరూ చాలా చాలా ఇష్టపడే సోప్స్. సో ఇవి వచ్చేసేసి సాఫ్రాన్ సోప్స్ అనమాట. ఇవి మనకి నార్మల్గా అయితే టూ హండ్రెడ్ రూపీస్, బట్ ఇప్పుడు వచ్చేసేసి మీరు ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్కి మాత్రమే పర్చేస్ అనేది చేసుకోవచ్చు. సో గోయ్స్, ఇంకా నెక్స్ట్ హెర్బల్ క్రీమ్స్. ఈ హెర్బల్ క్రీమ్స్ అనేది సెకండ్ ఛానల్లో కూడా చాలామంది అయ్యారండి, ఒక ఫోర్ హండ్రెడ్ చేంజ్ వరకు యూజ్ చేస్తున్నారు. సో ఇవి కూడా మనకి ఆఫర్ ప్రైజెస్లో ఓన్లీ త్రీ డేస్ బుక్ చేసుకుంటే six hundred rupees only. So seven ఫిఫ్టీది six హండ్రెడ్కి. సో చాలా best offers with free shipping. So miss కాకుండా కంప్లీట్గా ఆల్ ప్రొడక్ట్స్ని ఒకసారి చెక్ చేయండి. ఓకే, అండ్ గాయ్స్ నెక్స్ట్ వచ్చేసేసి పంచగవ్య సోప్స్. ఇది కూడా నా దగ్గర వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే తీసుకుంటున్నారు, బట్ హండ్రెడ్ రూపీస్కి మీకు వచ్చేస్తుంది. హండ్రెడ్ ఆర్ ఎయిటీ రూపీస్ ఉంది, ఎయిటీ రూపీస్ ఉంది, సారీ ఎయిటీ రూపీస్కే మీకు అయితే వచ్చేస్తుంది అనమాట. సో టూ సోప్స్ ఆఫర్లో ఉన్నాయి. ఒక skin whitening and pigmentation cream ఉంది. అండ్ శ్రీకోమల్లో త్రీ కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఆఫర్ ప్రైజెస్ అనేది చాలామంది కలర్స్ దొరకట్లేదు, కలర్స్ ఉన్నాయా అని చెప్పి అడుగుతున్నారు. కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను నేను అవి కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసేసి yellow, orange and white, three colours కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. సో వచ్చి అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఫేషియల్ కిట్స్. ఇది వచ్చేసేసి మనకి సెట్ వస్తుంది. ఇట్లాంటి అంటే నేను శాంపిల్ ఒకటి చూపించాను, ఇంకా మీకు కిట్స్ కావాలంటే కూడా యాపిల్ బ్యూటీలో చెక్ చేయండి, చాలా కిట్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసేసి మనకి త్రీ థౌజండ్ ఎంఆర్పి అయితే ఉంది, బట్ మీకు ఇది ఆఫర్ ప్రైస్లో only for two thousand two hundred రూపీస్కి మాత్రమే వస్తుంది. So it is the best opportunity. So four box అనేది అండ్ సో గోస్ ఈచ్ వన్ వచ్చేసి మనకి హాఫ్ కేజీ అయితే ప్రైస్ ఉంటుంది అనమాట. సారీ, నెట్ క్వాంటిటీ అయితే ఉంటుంది. ఇది మనము ఒక త్రీ ఇయర్స్ అలా యూస్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మనకి టోనర్స్. ఈ టోనర్ కూడా మనకి ఇది వన్ నైంటీ నైన్ రూపీస్, మీకు దీని మీద ఫిఫ్టీ రూపీస్ అనేది డిస్కౌంట్ ఉంది. అండ్ ఇది వచ్చేసేసి యాక్టివ్ పింపుల్ ఫేస్ ప్యాక్. ఈ ఫేస్ ప్యాక్ వచ్చి కూడా మీకు వన్ నైంటీ నైన్ ఎంఆర్పి ఉంది, జస్ట్ ఫర్ వన్ ఫిఫ్టీ రూపీస్కే మీరు దీన్ని పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ లిప్ బామ్, సో ఇది అయితే very very demanded lip balm, ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారు ఇది. సో ఇది వచ్చేసి two ninety nine rupees for only two హండ్రెడ్కే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. It is a very very best best offer అనమాట. బట్ కాకపోతే తర్వాత అయితే ఆఫర్ ఉండదు, త్రీ డేస్ మాత్రమే ఉంటుంది.
ఆఫ్టర్ మీరు నన్ను ఆఫర్ ప్రైస్ అడిగినా నేను ఇవ్వలేను, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇవ్వలేను. త్రీ డేస్కి మాత్రమే, తర్వాత అయితే మీకు ఉండదన్నమాట అవైలబిలిటీ. గాయ్స్, మోస్ట్లీ క్రీమ్స్ అన్ని కూడా నేను కవర్ చేశాను. ఇంకా మిస్ అయితే ఒకసారి యాపిల్ బ్యూటీలో చెక్ చేయండి. అప్పుడు మీకు ప్రతి ప్రోడక్ట్ గురించి వివరంగా అయితే చెప్పాను. ఒకసారి చెక్ చేసి మీకు ఈ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే విత్ ఆఫర్ ప్రైస్తో వెంటనే బుక్ చేసుకోండి. బట్ వెంటనే స్క్రీన్ షాట్ కూడా నాకు వాట్సాప్లో పెట్టండి. గాయ్స్, మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, కాల్స్ అయితే చేయకండి, నాకు పిక్ చేయడానికి అవ్వట్లేదు. ఓన్లీ మెసేజ్ చేయండి, సరిపోతుంది. నేను డెఫినెట్లీ మీకు రిప్లై అయితే ఇస్తాను. అండ్ గాయ్స్, ఫ్రీ షిప్పింగ్ తోటి ఆఫర్ ప్రైజెస్ తోటి thirteenth sorry fourteenth fifteenth sixteenth ఈ త్రీ డేస్ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో వెంటనే ఆర్డర్ అనేది ప్లేస్ చేస్తాను. అండ్ గాయ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలా, లేదా నచ్చిందా లేదా, లేదా ఇంకా ఫర్దర్గా నా నుంచి మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. So guys, any doubts let me know in the comment section. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.